హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మనం తిరుపతిలో ఉన్న శ్రీ గోవిందరాజస్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ కొన్ని ముఖ్య విషయాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఫారెస్ట్ ఎంతో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ముందుగా స్వామివారి ఆలయానికైతే బస్సు ద్వారా కానీ రైలు ద్వారా కానీ చేరుకోవచ్చు. తిరుపతిలో రైల్వే స్టేషన్ సమీపంలోనే ఈ ఆలయం అయితే కనబడుతుంది. ఈ ఆలయాన్ని గోవిందరాజస్వామి పెరుమాళ ఆలయం అని, తిరుచిత్రకూడమని పిలుస్తారు. ఈ ఆలయ పురాణ గాథ ప్రకారం ఈయనని శ్రీ వెంకటేశ్వర స్వామి సోదరుడుగా భా భావిస్తారు. తమ్ముడి వివాహానికి కుబేరు ఇచ్చిన ధనాన్ని లెక్కించి స్వామివారు అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నారని ఇక్కడ పురాణ గాథలు అయితే చెబుతున్నాయి. ఇక్కడ స్వామివారు యోగ నిద్ర భంగిమలో అయితే ఉంటారు. విష్ణు భార్యలు శ్రీదేవి, భూదేవి ఆయన పాదాల వద్ద అయితే కూర్చొని ఉంటారు. ఇప్పుడైతే మనం ముందుగా రేణిగుంట రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాము. అంతేకాదండి, ఈ ఆలయానికి మరో చరిత్ర కూడా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు సింహద్వారం ఎదురుగా ఉన్న గుడిలో ఏ విధమైన విగ్రహం ఉండేది కాదని, కుడి పక్కన ఆలయంలో స్వామివారు, ఎడం వైపు ఉన్న ఆలయంలో అమ్మవారు ఉండేవారు. పివిఆర్కే ప్రసాద్ గారికి ఈయన టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసేవారు. ఈయనకి మధ్యలో ఉన్న గుడి ఖాళీగా ఉండడం వల్ల ఒక డౌట్ అయితే వచ్చింది. తర్వాత ఈయన చాలామందిని పెద్దవారిని కలిసి ఆలోచించి అనేక పరిశోధనలు అయితే చేసి ఇది గోవిందరాజ స్వామి ఆలయం కాదని పార్థసారథి స్వామి ఆలయం అని కనుగొన్నారు. ఇక్కడ దుండగులు మన ఆలయాలను అయితే చాలా వరకు ధ్వంసం చేయడం జరిగింది. యుద్ధాల కారణం వల్ల ఈ ఆలయాన్ని కూడా ధ్వంసం చేయకూడదనే ఉద్దేశంతో అక్కడే ఉన్న స్థానికులు స్వామివారికి అడ్డుగోడ అయితే కట్టడం జరిగింది. అక్కడికి వచ్చిన దుండగులు ఇక్కడ ఏ విగ్రహం లేదని. తరువాత ప్రసాద్ గారు చాలామంది యోగుల్ని, సిద్ధుల్ని, గురువులు గారిని కలిసి ఈ అడ్డుగోడనైతే తొలగించి స్వామివారికి పూజలను అయితే నిర్వహించారు. మరి గోవిందరాజ స్వామి ఎక్కడి నుంచి వచ్చాడంటే అది కూడా మనం తెలుసుకుందామండి. మీరు దశావతారం సినిమా చూసినట్లయితే ఆ స్టోరీ అంతా ఈ గోవిందరాజ స్వామికి అయితే కనబడుతుంది. ముందుగా మనం తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాము. ఇప్పుడు మనం గోవిందరాజస్వామి ఇక్కడికి ఎలా వచ్చాడో అయితే తెలుసుకుంటూ గుడి దగ్గరికి అయితే వెళ్దాం.
ముందుగా చిదంబరాన్ని పల్లవులైతే పాలించేవారు. వాళ్ళంతా విష్ణు భక్తులు. తర్వాత కాలంలో చోళులు వైష్ణవ ఆలయాలను ధ్వంసం చేసి గోవిందరాజస్వామి విగ్రహాన్ని తీసి సముద్రంలో వేశారని, తర్వాత భక్తులందరూ కలిసి ఆ విగ్రహాన్ని ఎవరికీ తెలియకుండా తిరుపతికి తరలించారని, అప్పుడు తిరుపతిలో రామానుజులు ఉండేవారని, ఆయన ఆ విగ్రహాన్ని గోవిందరాజస్వామిగా ప్రతిష్ఠించాలని సంకల్పించారు. ఇప్పుడు మనం ఆలయంకైతే చేరుకున్నాము. ముందుగా మనకు రాజగోపురం అయితే దర్శనమిస్తుంది. దాని ముందు ఈ విధంగా అయితే అనేక షాపులు అయితే ఉంటాయి. ఈ రాజగోపురం అయితే యాభై మీటర్ల ఎత్తు, ఏడు అంతస్తుల రాజగోపురం అయితే మనకు దర్శనం అయితే ఇస్తుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్న గోవిందరాజస్వామి విగ్రహాన్ని సున్నపురాయితో చేశారని, ఇక్కడ స్వామివారికి అభిషేకాలు అభిషేకం అయితే జరగదంట. ఎందుకంటే సున్నంతో చేసింది కాబట్టి నీళ్లు తగిలినప్పుడు కరిగిపోతుంది కాబట్టి స్వామివారికి అభిషేకం అయితే జరగదంటండి. కానీ మనకు చిదంబరం నుంచి వచ్చిన విగ్రహం అయితే ఏమైంది అనే చిన్న డౌట్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. అయితే చిదంబరం నుంచి తెచ్చిన అసలు విగ్రహం ఎక్కడుందంటే ఇది తిరుపతిలో మంచినీళ్ళ గుంట అనే ప్రదేశంలో ఒక చెట్టు కింద అయితే ఉంది. ఎందుకంటే స్వామివారి విగ్రహము కొంచెం డ్యామేజ్ అవ్వడం వల్ల పూజలకు పనికిరాదు కాబట్టి రామానుజుల వారు అప్పటికప్పుడు సున్నపురాయితో విగ్రహాన్ని చేయించి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందని చరిత్రకారులైతే చెబుతున్నారు. అయితే స్వామివారు అక్కడ చెట్టు కింద ఉండడం వల్ల అక్కడంతా మంచినీళ్ళు అయితే ఉంటాయంటండి. కానీ ఆ నీరు అనేది ఎప్పుడూ ఇంకిపోదంట. ఎండల కాలం కానీ వర్షాకాలంలో కానీ నీళ్ళైతే స్వచ్ఛంగా అయితే ఉంటాయంటండి. అక్కడ భక్తులైతే ఈ విధంగా నమ్ముతారు. ఈ విధంగా అయితే గోవిందరాజస్వామిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ లోపలైతే చాలా గుళ్ళు అయితే ఉంటాయండి. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇక్కడంతా కనిపిస్తున్నది ఉంజల్ మండపం అండి. ఈ ఆలయానికి ముందు వైపు అయితే నాలుగు స్తంభాల మండపం ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇదే నాలుగు స్తంభాల మండపము. కార్తీక మాసం కాబట్టి భక్తులైతే దీపాలని వెలిగిస్తున్నారు.
ఇదైతే లోపలికి వెళ్ళే సింహద్వారం అండి. లోపల సెల్ ఫోన్ అలౌ లేదు కాబట్టి మనం బయట వరకే అయితే చూపిస్తున్నాం. మీరు కూడా తప్పక దర్శించండి. ఈ క్షేత్రం గురించి అయితే తెలుసుకోండి. మన హిందూ దేవాలయం అయితే కాపాడండి. మనం ఈ వీడియోలో ఏదైనా పొరపాట్లు అయితే మాట్లాడంటే క్షమించండి. మీరందరూ కూడా తిరుపతి వచ్చినప్పుడు ఇది రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ క్షేత్రాన్ని అయితే దర్శనం చేసుకోండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ లోపల స్వామివారి ఆలయం అయితే కనబడుతుంది, గోపురాలు. ఇంతేనండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మనం మరెన్నో అయితే తీస్తామండి. అంతే అండి. అదేవిధంగా ఈ ఆలయానికి ఎదురుగా స్వామివారికి తులసి మాలలండి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా అయితే ఉంటుంది. దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు ఎదురుగా మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. స్వామివారిని కూడా మీరు దర్శనం అయితే చేసుకోండి. అంతే అండి. అందరికీ నమస్తే. Thanks for watching అండి. ఓకే అండి, బాయ్ అండి.